మీ హయాంలో మిషన్ కాకతీయ ఒక కార్యక్రమం జరిగింది. ఉన్న చెరువుని ఉన్న యాజ్ it ఈస్గా దాన్ని కాపాడే పరిస్థితి, దానికి ఇది కట్టారా, గ్రౌండ్ వాటర్ పెరిగితే మంచిదే. దాన్ని ఎవరు దానిలో ఒకటి కాదు చేశారు, ఒకటి చేయలేదల్లా సరే డబ్బులు 4 రూపాయలు తిన్నారని అనొచ్చు, అది వేరే విమర్శ. కానీ అందులో రాజకీయంగా తన మన భేదం లేదన్నది ఒకటి వచ్చింది. అయితే ఇప్పుడు telangana ప్రభుత్వం ఈ హైదరాబాద్లో అయితే సరే బీఆర్ఎస్ ఎవరు కూడా పలానా వాళ్ళకి చేశారు మా చేయలేదని అంట్లా, మా చేశారు వేరే వాళ్ళు చేయలేదు అంట్లా, కాకపోతే పేదల జోలికి రావద్దు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఖమ్మంకి సంబంధించి స్పెసిఫిక్గా ఇంత పెద్ద ఎత్తున ఖమ్మం మనం చూసాం, అసలు స్కూలు బస్సులు మునిగిపోయినాయి, లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి, ఊరి మీద పడింది నీరు అన్నది అర్థం అవుతా ఉంది. కబ్జాలు ఉన్నాయన్నది వాస్తవం. వాళ్ళ వీళ్ళ మీరు కాంగ్రెస్ నాయకులు అంటే మీరు కూడా బయట పెట్టచ్చు. మానవతారాయ్ గారు చెప్తున్నది, ముఖ్యమంత్రి గారు చెప్తున్నది స్పష్టంగా తన మన భేదం లేకుండా కొట్టుకుంటూ వెళ్ళిపోదాం ఎవరు కబ్జాలు చేసినా అన్నది ఆయన చెప్తున్న వెర్షన్. ఏంటి బీఆర్ఎస్ స్టాండ్ దీని మీద?
ముందుగా శ్రీనివాసరావు గారు, మీకు అదేవిధంగా hmtv వీక్షకులకి, అదేవిధంగా ప్యానల్లో పెద్దలు టీడీపీ నుంచి గురుమూర్తి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి నారాయణమూర్తి గారికి, మిత్రుడు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి మానవతారాయ్ గారికి నమస్కారం.
ఓకే, చెప్పండి.
సార్, వరదలు వచ్చినప్పుడు ప్రజలు పడే ఇబ్బందులు, ఆ వరదలకు కారణాలు ఇవన్నీ కూడా ఇవాళ వర్షాలు అనేవి అకాల వర్షాలు కావచ్చు, భారీ వర్షాలు కావచ్చు, విపత్తు కావచ్చు. ఇప్పటి నుంచి వస్తే చాలా సందర్భాల్లో ఈ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల విపత్తులు వచ్చాయి.
ఓకే ఓకే.
ఈ రాష్ట్రంలో గత సంవత్సరం 2023 జూలై 27వ తారీఖు రోజు, అంటే ఈ రోజు ఆగస్టులో వచ్చింది వరద. పోయిన సంవత్సరం 2023 జూలై 27వ తారీఖు రోజు, జూలై 27వ తారీఖు వచ్చింది సార్.
జూలైలో.
ఆ రోజు మొరాంచపల్లి అనే గ్రామం భూపాలపల్లి జిల్లాలో ఉంది. ఒకేసారి ఆ చెరువు తెగితే ఆ గండిపడి ఊరు ఊరు మొత్తం కూడా అయితే తెగినటువంటి గంట 2 గంటలలో ఆ రోజు ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి kcr గారు వాటిని ఎప్పటే పురమాయించి కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకొని వాళ్ళని 4-5 గంటల్లోనే సురక్షిత ప్రాంతాలకు చేర్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
అంటే ఓకే, రాజకీయ విమర్శలు అవసరం లేదు. ఇవాళ వర్షాల ప్రభావం వల్ల 117 గ్రామాల్లో రోడ్లు అన్ని తెగిపోయినవి, 5700 గ్రామాల్లో తాగునీటి వసతి లేకుండా పోయింది, సుమారు 33 మంది చనిపోయారని చెప్పేసి అధికారులు నివేదికిస్తా ఉన్నారు.
Right.
80 గ్రామాల్లో రోడ్ల రాకపోకలు అనేవి బంద్ అయినవి, 150 గ్రామాలు 150 రోడ్లు టోటల్ మొత్తం చెడిపోయినవి, సుమారు 5,320 కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్పేసి ఒకవైపు జరుగుతున్న సందర్భంలో వాతావరణ శాఖ హెచ్చరించింది.
ఓకే.
శ్రీనివాసరావు, మనం ఇవాళ స్పష్టంగా చెప్పాల్సింది ఏంటంటే వాతావరణ శాఖ జూలై ఏదైతే ఆగస్టు 27వ తారీఖు రోజు రాష్ట్రంలో భారీ వర్షాలు పడే ఆస్కారం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. సెప్టెంబర్ 3వ తారీఖు సార్, జూలై 27వ తారీఖు నాడు హెచ్చరిస్తే మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఏం సమీక్ష చేశారు, ఎన్ని ఎస్డిఆర్ఎఫ్ బృందాల్ని మీరు తయారు చేశారు, ఎన్ని బోట్లను తయారు చేశారు, అదేవిధంగా కేంద్రం సాయం ఏమైనా కోరిరా లేదా అనే అంశం చూస్తే ఎలా
కాదు, వరద పడ్డాకే దిక్కులేదు, వరద పడకముందు సహాయం ఇస్తారా సార్ కేంద్రం? మీకు తెలియదా బాలరాజు
సార్? సార్ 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 శ్రీనివాసరావు గారు, నేను ఏమంటున్నంటే ముందస్తు వాతావరణ హెచ్చరిక చేసిన తర్వాతకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముందస్తు చర్యలు చేపట్టకపోవడం వల్లనే ఇలా ఖమ్మంలో మున్నేరు వాగు ప్రాంతంలో ఏదైతే ఉందో ఇలా జనాలు మొత్తం కూడా ఇలా అహంకారాలు చేస్తా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు.
చెప్పండి.
ఆ ఇబ్బందుల కారణం ఏంటంటే ముందస్తు సంబంధించిన సమాచారం.
కాదు సార్, ముందస్తు చర్యలు అంటే ఒక మాట నేను సూటిగా అడగదలుచుకున్నా, మీరు ప్రతిపక్షాలు ఊరికి దుమ్మెత్తిపోయటం వల్ల ఉపయోగం ఉండదు బాలాజీ. పాయింట్ ఏంటంటే ముందస్తు హెచ్చరిక వచ్చినంత మాత్రాన నెల ముందు ఖాళీ చేసి వచ్చేయండి వచ్చే పరిస్థితి ఉందా జనం? లేకపోతే ఆక్రమణలు 10 రోజుల్లో తొలగించేస్తారా?
సార్ నేనే సార్
సమస్య అది కదా బాలరాజు గారు.
శ్రీనివాసరావు గారు, నేను మీరు సీనియర్ జర్నలిస్టు, అనేక మంది రాజకీయ నాయకులను, అనేక మంది ముఖ్యమంత్రులను, అనేక మంది ప్రభుత్వాలు మీరు పరిశీలించారు సార్.
చెప్పండి.
నా వర్షం నిన్న తర్వాతకి మీరు చెప్తే ఏదైనా వింటాను సార్.
యా, చెప్పండి.
నేను ఏమంటున్నంటే ముందస్తు ప్రమాద హెచ్చరికలు వాతావరణ శాఖ చేసిన తర్వాతకి ఏదైతే ఖమ్మం గతంలో అనేక రోజులుగా ఖమ్మంలో కొన్ని సందర్భాల్లో కావచ్చు, భూపాలపల్లి ప్రాంతాల్లో కావచ్చు, ఆదిలాబాద్ సంబంధించిన ప్రాంతాల్లో కావచ్చు, కొంత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ముందస్తు హెచ్చరికల ఫలితంగా కొంత ఏదైతే వరద ప్రభావ ప్రాంతం వాళ్ళని ఏదైతే మిగతా ప్రవాసాలకు పంపించే ప్రయత్నం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ఏమంటున్నంటే కాబట్టి ఇటువంటి చర్యలు తీసుకపోవడం నేను అంటున్నాను.
Okay okay
ఇవాళ hmtv ద్వారా అడుగుతా ఉన్నాను. మీరేమన్నారు? రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ kcr గారు అమెరికాలో ఉన్నారు, వీళ్ళు కనీసం జనాల దగ్గర రావట్లేరని చెప్పేసి మాట్లాడింది సార్. నేను రేవంత్ రెడ్డి గారి యొక్క సూచన అయితే ktr గారు వరదలు రాకముందే అమెరికా పర్యటనకి వెళ్ళే సందర్భాన్ని hmtv ద్వారా గుర్తు చేస్తూ ఈ రోజు మా గౌరవ మాజీ మంత్రులు harish rao గారితో పాటుగా మాజీ మంత్రుల బృందం ఈ రోజు ఖమ్మం వెళ్ళింది సార్.
okay okay
వెళ్తే సార్ ఇవాళ ప్రతిపక్ష పాత్రగా మాది ఏం సార్?
okay చూడొచ్చు.
ప్రజలకు అందుతున్నటువంటి సౌకర్యాలేంటి, ప్రజలకు వరద సమయంలో మీరు అందిస్తున్న చర్యలేంటి, ఎంతమంది చనిపోయారు, వాళ్ళకి ఇచ్చిన పరిహారం ఏంటి, వాళ్ళ కోసం చేస్తున్న చర్యల పట్ల ప్రతిపక్ష పార్టీగా మేము ఖమ్మం వెళ్తే ఈ రోజు harish rao గారి పైన, harish rao గారి బృందం పైన ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడులు చేసి ఇలా ఒక కార్యకర్త, ఒక నాయకుడి యొక్క కాలు ఇరిగిన పరిస్థితి, అనేక మంది గాయాలైన పరిస్థితి.
ఓకే
అంటే నేను ఏమంటున్నా సార్, ఇలా hmtv ద్వారా నేను అడుగుతా ఉన్నా, harish rao గారు రుణమాఫీ కాలేదని చెప్తే రుణమాఫీ అయింది మీరు రాజీనామా చేస్తారా చేయరని చెప్పేసి harish rao గారి క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు.
ఓకే
రుణమాఫీ కాలేదని చెప్పేసి జర్నలిస్టులు, మహిళా జర్నలిస్టులు ఈ కొండారెడ్డిపల్లిలో నిరూపిస్తామని చెప్పేసి కొండారెడ్డిపల్లి లేకపోతే అక్కడ దాడులు చేస్తారు. ఈ రోజు వరద సాయం కోసం
సార్ సార్ ఒక్కటి బాలరాజు గారు కైండ్లీ నా ప్రశ్న, సమస్యలు చాలా ఉన్నాయి బాలరాజు గారు.
మరి మా పార్టీ బృందం పైన దాడి చేస్తారు. harish rao గారిని చంపాలనే ప్రయత్నం చేస్తున్నారు.
నేను ఒక కీలకమైన అంశం తీసుకున్నా, దయచేసి మీరు రాజకీయంగా 100 విమర్శలు చేసుకోవచ్చు అధికార పక్షాన్ని కాదంట్లా, అది రైట్ ఆ రాంగా కూడా నేను తప్పని కూడా నేను అంట్లా, ఖచ్చితంగా వాటిని ఖండించాల్సింది. కానీ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆక్రమణలు అన్నది ఒక పెద్ద సమస్య. మీరున్నా వాళ్ళున్నా ఏపీలో ఏ గవర్నమెంట్ ఉన్నా తెలుగు రాష్ట్రాల్లో భూముల ధరలు విపరీతంగా పెరిగినాయి, ఆక్రమణలు పెరుగుతూ ఉన్నాయి. అది నదా, చెరువ, FTL, buffer zone చూడకుండా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం సరి చేసుకుందామా?
వరదలు అయితే పెరుగుతే భవిష్యత్తులో అంటా ఉన్నారు. దానికి ఏదైనా ఒక ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉందా లేదా? బీఆర్ఎస్ పార్టీకి దానికి సంబంధించి మీ స్టాండ్ ఏంటి? క్లియర్గా, టైం తక్కువ ఉంది బాలరాజు గారు.
సార్ మేమేమంటున్నామంటే సార్, ఇవాళ వరదలు, వరద ప్రభావిత ప్రాంతాలు వరదలకు రావడానికి కారణాలు ఆక్రమణలే అయితే ఆక్రమణలు 100కు 100% ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో, ఎవరైతే ఆక్రమించుకున్నారో వారిపైన చర్యలు తీసుకోమని చెప్పేసి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తా ఉంది.
Okay okay
ఇవాళ హైదరాబాద్ ప్రాంతంలో మీరు ఏర్పాటు చేసిన హైడ్రాను కూడా మేము స్వాగతించినాం. హైడ్రాకు ఎవరైతే అధికారం ఉన్నారో రంగనాథ్ గారి యొక్క వ్యక్తిత్వం పట్ల కానీ, రంగనాథ్ గారి యొక్క చర్యల పట్ల కానీ మేమే అభిప్రాయం వ్యక్తం చేస్తారు, వేరే అభిప్రాయం.
okay good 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 good
ఇవాళ చెప్పారంటే గీతానుసారం మేము ప్రయోగిస్తామని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, గీతానుసారం తమ పరా భేదం లేదని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా ఎంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఏదైతే బఫర్ జోన్లలో, FTL లో ఆక్రమించుకున్న భూముల పైన దాడి చేసిండో ఇలా చర్యలు చెప్తాను సార్.
okay. మొట్టమొదటి కాదు సార్, మొట్టమొదటి కూల్చిందే మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు గారిదే కూల్చుకొని స్టార్ట్ చేశారు.
కాటారి గారు ఊకనే మాట్లాడుతూ ఊకనప్పుడు ఉపన్యాసాలు చేస్తూ మేమేదో గీతానుసారం చేస్తాం, శ్రీకృష్ణుడు చెప్పిండు మాకని మాట్లాడడం కాదు కదా.
Right
ఇలా మీరు మాట్లాడుతున్నటువంటి వాటిగా ఏం చేస్తారు మీరు?
right okay okay
Hydraa ఏంటంటే పేదవాళ్ళ పట్ల మాట్లాడుతా బీఆర్ఎస్ గా మీరు అక్రమంగా మాట్లాడుతున్నారు సార్.
right okay
ఇదే పేదవాళ్ళకు ఇదే ప్రభుత్వాలు, అంతకుముందు గతంలో పనిచేసిన ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు సార్. మీరు 60, 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో సార్ NTR 5 ఏళ్లు పోను, చంద్రబాబు నాయుడు 9 ఏళ్లు పోను, kcr 10 ఏళ్లు పోను.
okay okay
అంటే 75 ఏళ్లలో 1952 నుంచి ఎలక్షన్ జరిగితే 25 ఏళ్లు పోతే మిగతా కాంగ్రెస్ పరిపాలించింది కదా సార్.
okay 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 okay
ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన పాపం ఏంటి సార్? ఈ రాష్ట్రంలో ఆక్రమణలకు, ఈ రాష్ట్రంలో భూదందాలకు ఎవరు కారణం సార్?
right right okay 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 Balaraju గారు మళ్ళీ వస్తాను.
కాంగ్రెస్ పార్టీ కాదా?
రైట్ రైట్, ఖచ్చితంగా వాళ్ళు కూడా కారణమే.
చెప్తుంది సార్ కాంగ్రెస్.
వాళ్ళు మేము కారణం కాదంట్లా, మా నాయకులు కబ్జాలు చేయలేదంటే ఎవరైనా తీద్దాం అంటున్నారు. నా పాయింట్ అంతవరకే. ఒకసారి చెప్తాను
ఏం చేసారు సార్ చెప్పండి? ఇవాళ జూలై 18 తారీఖు ఏర్పడింది హైడ్రా. ఎంతమంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేల ఫామ్ హౌస్ కూడా చెప్పండి.
రైట్ రైట్ సార్, వస్తాను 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 వస్తాను.
మేము చెప్పినాం కదా, ఇదే రేవంత్ రెడ్డి గారి ఫామ్ హౌస్ ఎక్కడుందో కూడా చెప్పమని చెప్తాను ఇప్పుడు నేను.
Okay okay right okay
కూలగొట్టినా చెప్పండి. ఇదే చెప్తున్నా, ఇదే నేను చాలా సార్లు చెప్పాను టీవీలలో, మీరు కూలగొట్టినా చెప్పండి.
okay.
అది చేత కాదు, ఓన్లీ కూలగొడుతున్నాం కూలగొడుతున్నాం హైడ్రా పేరుతో డ్రామాలాడి హర్యానా ఎలక్షన్ల కోసం, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ల కోసం, Delhi ఎలక్షన్ల కోసం, మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం ఫండింగ్ రైజ్ కంపెనీగా మారొద్దని చెప్తా ఉన్నాం.
Jammu telangana లో కూలిస్తే జమ్మూ కాశ్మీర్లో ఓట్లు వస్తాయో నాకు తెలియదు కానీ ఓకే సార్, మళ్ళీ వస్తాను.
హైడ్రా ఫండింగ్ రైజ్ కంపెనీగా మారొద్దని చెప్తున్నాం సార్.
బాలాజీ గారు టైం తక్కువ ఉంది. ఓకే, ఒకసారి గురుమూర్తి గారు.
సార్ ఒక్క నిమిషం చెప్తాను. ఇదే ముఖ్యమంత్రి గారి ఫామ్ హౌస్ రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం ఒట్టినాగులపల్లి విలేజ్, ఖాతా నెంబర్ 689, సర్వే నెంబర్ 66/E/2, A Revanth Reddy son of Narasimha Reddy.
ఓకే
ఇది చూడండి, బఫర్ జోన్ లో కట్టేటువంటి ఒట్టినాగులపల్లిలో ముఖ్యమంత్రి గారి ఫామ్ హౌస్ ఉంది.
ఓకే
దమ్ము ధైర్యం కూలగొట్టండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే.
రైట్, ఇవ్వండి మీరు హైడ్రాకి ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి దాని మీద.
అది చేత కాదు.
బఫర్ జోన్లో ఉంటే హైడ్రాకి ఇవ్వండి సార్, హైడ్రాకి ఇవ్వండి.
గీతానుసారం పనిచేస్తా, గీతానుసారం పనిచేస్తా, కృష్ణానుసారం పనిచేస్తా కాదు, Revanth Reddy అనుసారం పనిచేస్తా ఉంది హైడ్రా.
Okay right okay
రేవంత్ రెడ్డి ఏది చెప్తే అది చేస్తా ఉంది.
right okay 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 sir, okay. మీరు welcome అట్లాంటప్పుడు మీరు welcome చేయకూడదు.
పక్క పార్టీ ఎమ్మెల్యేలు బెదిరించడం కోసం పనిచేస్తా ఉంది, బ్లాక్ మెయిల్ చేయడం కోసం హైడ్రా పనిచేస్తా ఉంది.
ఓకే రైట్ రైట్, బాలాజీ గారు మళ్ళీ ఇస్తాను మీకు టైం బాలరాజు గారు.
కాంగ్రెస్ పార్టీకి ఫండ్ కలెక్షన్ల కోసం పనిచేస్తా ఉంది.
యా ఓకే రైట్, గురుమూర్తి గారు okay right
కాంగ్రెస్ పార్టీకి డబ్బులు వసూలు చేసే సంస్థగా Hydraa పనిచేస్తే పేదవాళ్ళ గూళ్ల పైన ముట్టుకుంటే పేదవాళ్ళ వెనుక మేము ఉంటామని చెప్తున్నాం.
right okay okay
మీరే పట్టాలు ఇస్తారు, మీరే ఎన్ఓసీలు ఇస్తారు, మీరే మున్సిపాలిటీ ఇస్తారు.
right Balaraju గారు ఇది డిబేట్ నాకు పాయింట్ మీద వెళ్దాం.
పేదవాళ్ళ మీద సార్ మీరు.
ఒకసారి మీరు చెప్పారు, రైట్ చేశారు, కొన్ని కోల్చట్లేదన్నది.